Allu Arjun తొంభై సంవత్సరాలకు పైగా తెలుగు సినిమా చరిత్రలో మొట్టమొదటి తెలుగు హీరోగా, ఉత్తమ కథానాయకుడిగా సుకుమార్ దర్శకత్వంలో వచ్చిన పుష్ప సినిమా ద్వారా జాతీయ అవార్డు సొంతం చేసుకుని allu arjun కొత్త రికార్డు క్రియేట్ చేసి అందరి చేత శభాష్ అనిపించుకున్నాడు.
పుష్పగాడి రూలు.
తెలుగు సినిమాలో స్టైలిష్ హీరోగా గుర్తింపు తెచ్చుకున్న ఈ హీరో కేరళ రాష్ట్రంలో అయితే allu arjun కాస్త మల్లు అర్జున్గా అక్కడి ప్రజలకు చాలా చేరువయ్యాడు. తర్వాత పుష్ప సినిమాతో ఏకంగా పాన్ ఇండియా స్టార్ హీరోగా ఖ్యాతి దక్కించుకున్నాడు. ఈ సినిమా సాధించిన సంచలనం అంతా ఇంతా కాదు. పుష్ప సినిమాలోని పాటలు మరియు తగ్గేదేలే అంటూ మాస్ డైలాగ్స్తో బ్లాక్ బస్టర్ హిట్ సాధించి కలెక్షన్స్ పరంగా బాలీవుడ్లో కాసుల వర్షం కురిపించింది.
వంకర బుద్ధి ఊ అంటావా మావా, ఊ అంటావా మావా.
Allu Arjun కి దేశవ్యాప్తంగా ఫ్యాన్స్ని పెంచింది. ఇక సోషల్ మీడియా ద్వారా ఒక్కసారిగా విపరీతమైన ఫాలోయింగ్ పెరిగింది. సౌత్ ఇండియాలో ఏ హీరోకు లేనంత మంది instagram followers Allu Arjun కి ఉన్నారు. సౌత్ ఇండియా సినిమా హీరోస్లో కేవలం Allu Arjun కి మాత్రమే ఇరవై ఐదు మిలియన్ల ఫాలోవర్స్ ఉన్నారు అంటే అర్థం చేసుకోవచ్చు అతని స్థాయి, క్రేజ్ ఏ రేంజ్లో ఉందో చెప్పడానికి.
ఉమ్, దీపాలన్నీ ఆర్పేశాక అందరి బుద్ధి వంకర బుద్ధి ఊ అంటావా మావా.
ప్రస్తుతం allu arjun ఇరవై ఐదు మిలియన్ల ఫాలోవర్స్తో నెంబర్ వన్ స్థానంలో ఉండగా విజయ్ దేవరకొండ ఇరవై ఒకటి పాయింట్ మూడు మిలియన్లతో రెండో స్థానంలో ఉన్నారు. ఆ తర్వాత వరుసగా రామ్ చరణ్ ఇరవై పాయింట్ ఎనిమిది, దుల్కర్ సల్మాన్ పద్నాలుగు పాయింట్ ఒకటి, యష్ మహేష్ బాబు పదమూడు పాయింట్ నాలుగు, ప్రభాస్ పదకొండు పాయింట్ ఏడు, విజయ్ పది పాయింట్ ఎనిమిది మిలియన్ల ఫాలోవర్స్తో తర్వాత స్థానంలో ఉన్నారు. Allu arjun కేవలం సినిమా విషయాల్లో కాకుండా రెగ్యులర్ ఫ్యామిలీ విషయాలు, ఇతర విషయాల గురించి ఇన్స్టా ద్వారా అభిమానులకు అప్డేట్ చేస్తూ సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటూ తన పోస్టులతో అభిమానుల్ని ఖుషి చేస్తూ ఉంటాడు. ప్రస్తుతం allu arjun పుష్ప టూలో నటిస్తున్నాడు. పుష్ప మొదటి భాగానికి మించిపోయేలా రెండో భాగాన్ని దర్శకుడు సుకుమార్ భారీ స్థాయిలో ఖర్చుకు వెనకాడకుండా తీస్తున్నాడని సినీ వర్గాల వారు చెప్తున్నారు. ఈ సినిమా రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు పదిహేనో తేదీన రిలీజ్ కానుంది. ఈ సినిమా ద్వారా తన యాక్టింగ్ని ఇంటర్నేషనల్ లెవెల్లో ఫేమస్ చేసేందుకు allu arjun కష్టపడుతున్నాడట. ఈ సినిమాలో జాన్వీ కపూర్తో ఐటెం సాంగ్ను చేయించేందుకు ప్రయత్నాలు జరుగుతున్నట్టు ఆ మధ్య వార్తలు కూడా వచ్చాయి. మరోవైపు allu arjun పుష్ప సినిమా తర్వాత ప్రశాంత్ నీల్ మురుగదాస్ దర్శకత్వంలో నటించడానికి కథా చర్చలు జరుగుతున్నాయట. ఏది ఏమైనా పుష్ప టూ తర్వాత బన్నీ ఇన్స్టా ఫాలోవర్స్ సంఖ్య మరింత పెరగటం ఖాయం అంటున్నారు ఆయన అభిమానులు.